Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్న వారలారా, నీవు సంతోషంగా ఉండు నిమిత్తము దేవుని సముఖంలో నువ్వు అడగాలి. అదే కదా వాక్యము మనకి తెలియచేయచ్చు ఉన్నది. నీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు అడగండి అని కదా వాక్యం చెబుతుంది. కనుక నీవు సంతోషం కావాలి అంటే యేసయ్య దగ్గర నువ్వు అడగాలి. అడగడం అంటే ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో, ప్రార్థన చేస్తావో, అప్పుడు నీ మనవులను దేవుడు విని నిన్ను సంతోషపెట్టే నువ్వు ఏదైతే అడిగావో ఆ కార్యాలను దేవాతి దేవుడు తప్పక నెరవేరుస్తాడు. గనుక మీరు మర్చిపోవద్దు, దేవుని సమ్ముఖంలో మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడగండి. ఈ లోకంలో వెళ్ళి ప్రయాసపడద్దు, వెతుకులాడద్దు, ప్రాకులాట పడద్దు. అక్కడ ఎక్కడ కూడా సంతోషం దొరకదు. ఒకవేళ దొరికినా అది తాత్కాలికమైన సంతోషం, క్షణికమైన సంతోషం, అల్పకాల భోగ సంతోషమే తప్ప అది నిరంతరము ఉండే సంతోషమైతే కాదు. అయితే దేవుని దగ్గర నువ్వు అడిగితే నిరంతరము నిత్యము ఎల్లప్పుడూ నీలో నిలిచి ఉండే సంతోషం దేవుడు ఇస్తాడు, నెరవేరుస్తాడు. ఇది గమనించి దేవుని సమ్ముఖంలో నీ సంతోషం కొరకు దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై కృతజ్ఞతలు. ఈ దినము చక్కగా మాట్లాడారు, అందులకై వందనాలు. సంతోషం పరిపూర్ణమగునట్లు అడగమన్నావు. నీ ప్రియబిడ్డలు ఏదైతే అడుగుతున్నారో అది నీ చిత్తమైతే, నీ ఉద్దేశంలో ఉన్నట్లయితే వాటిని నెరవేర్చండి. నీ సన్నిధి కాపుదల తోడుగు నడిపించండి. గొప్ప దేవుడు ఘనపరచండి, బలపరచండి. నీ సన్నిధి ప్రభువా ఎల్లరికీ తోడుగా నడిపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.